ఓం నమశివాయ. మీనరాశి వారు దర్శించవలసిన ఆలయాలు, ఆరాధించవలసిన దేవతలు. మీనరాశి వారు ఖచ్చితంగా శివుణ్ణి ఆరాధించడం చాలా చాలా మంచిది. అది కూడా గురువారం రోజున శివాలయాన్ని దర్శించండి. ఏదైనా అమ్మవారి సమేతంగా ఉన్న శివాలయం అయితే కనుక ఇంకా మంచిది. దర్శించి గురువారం నియమం పాటించండి. మాంసాహారం తినకింద నియమం పాటించండి. దాంతోపాటు మీకు ఇంకా ఏమన్నా ఆరాధించగలను అనుకుంటే కనుక శ్రీ మేధా దక్షిణామూర్తి, అలాగే దత్తాత్రేయుని వారిని కూడా ఆరాధించవచ్చు, ఆ గుళ్ళు దర్శించవచ్చు. నియమం మాత్రం గురువారం నియమం పాటించవలసిందే. ఇలా చేయటం వల్ల మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు, అందులో ఏ విధంగా డౌట్ లేదు. అలాగే పార్వతీదేవి అమ్మవారిని ఖచ్చితంగా ఆరాధించండి. దానివల్ల మనసు ప్రశాంతత ఉంటుంది, మనసు బాగుంటుంది, చేసే పని ప్రతి పని కూడా విజయం చేకూరుతుంది. ఈ పార్వతీ అమ్మవారిని కనుక సోమవారం రోజున ఆరాధించండి, నియమం పాటించండి. పార్వతీ సమేత విశ్వేశ్వర స్వామి అని లేకపోతే ఇంకా ఇతరత్ర పేర్లతోటి శివాలయాలు ఉంటాయి. ఆ శివాలయాన్ని దర్శించండి. అప్పుడు మీకు రెండు విధాల పార్వతీదేవిని ఆరాధించినట్టు ప్లస్ దర్శించినట్టు, శివుని కూడా దర్శించినట్టు ఆరాధిస్తున్నట్టు వస్తుంది. అప్పుడు మీకు రెండు విధాలు కూడా మంచిదే. సోమవారం మాత్రం అమ్మవారిని ఆరాధించండి. సోమవారం నియమం, మాంసాహారం దాని కింద నియమం మాత్రం పాటించండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మంగళవారం రోజుని దర్శించండి. మంగళవారం నియమం పాటిస్తూ ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం వల్ల, దర్శించడం వల్ల మీకు సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, సంతానం మాత్రం మంచి వృద్ధిలోకి వస్తారు. అలాగే సంతానం కలగకుండా ఉన్నవారు ఎవరన్నా ఇప్పుడు నేను చెప్పింది మీన రాశి వారు ఈ నియమాలు పాటిస్తూ చేస్తే కనుక తొందరలోనే సంతానం కలగటానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇలా చేయటం వల్ల మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్, ధనం, మనశ్శాంతి అన్నీ కలుగుతాయి. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. కానీ ఏదో ఒక వారం రెండు వారాలు ఆశ్రయించి చూసి నాకేం కలిసి రావట్లేదు, వెళ్తున్నాను, చేస్తున్నాను, గుడికి వెళ్ళి వస్తున్నాను, ఆశ్రయిస్తున్నాను అన్నది అపనమ్మకం మాత్రం రానివ్వద్దు. కొన్ని వారాలు, కొన్ని నెలలు ఆశ్రయించి నమ్మకంతో చేసి చూడండి, శుభ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా పొందుతారు. ఇందులో ఏ విధమైన డౌట్ లేదు. విజయం.